Very good morning అండి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఓడిపోవడమే కాదు, అత్యంత ఘోరంగా ఓడిపోతాడు అని చెప్పారు. ఇదేదో మామూలు వాళ్ళు ఎవరైనా చెప్తే, లేకపోతే ఈ సర్వేల పేరుతోటి ఎవరైనా వ్యక్తులు కానీ సంస్థలు కానీ చెప్తే నేను అంత సీరియస్గా పట్టించుకోనండి. కానీ ఈ మాట చెప్పింది ప్రశాంత్ కిషోర్. ఏమిటి ప్రశాంత్ కిషోర్ గొప్పతనం? ప్రశాంత్ కిషోర్ దేశంలో ఉన్నటువంటి నంబర్ 1 ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ ఇవాళ. అయితే ఆయన ఏ పార్టీకి పనిచేయడం వల్ల, that is more important now. ఒక పార్టీ కోసం పనిచేస్తున్నప్పుడు వాళ్ళ అభిప్రాయాల్ని పూర్తిగా వెల్లడించరు బయటికి, ఎందుకంటే ఆ పార్టీ గెలవాలనే కోరిక ఉంటుంది కాబట్టి. కానీ ఇవాళ ఆయన అన్ని పార్టీలకు దూరంగా ఉన్నాడు కాబట్టి ఆల్రెడీ ఒక ఏస్ పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా ప్రశాంత్ కిషోర్కి చాలా పేరున్నది కాబట్టి ఆయన చెప్పే మాటలు మనం సీరియస్గా తీసుకోవాలి. ఆయన చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఏపీలో ఓడిపోవడం కాదు, చాలా ఘోరాతి ఘోరమైన ఓటమిని పొందుతాడు అని. ఇంకో కారణం ఉంది ఆయన మాటలు మనం ఎందుకు సీరియస్గా తీసుకోవాలో. 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ల్యాండ్ స్లైడ్ విక్టరీకి, మామూలు విజయం కాదండి అది, ల్యాండ్ స్లైడ్ విక్టరీ అది. అంత విజయం సాధించడానికి కారణము ఆ విజయంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి చరిత్ర ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఈ మాట చెప్తున్నాడు ఇవాళ. 2019లో అంత మెజారిటీ ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి? అంత మెజారిటీ రావడానికి తాము ఏమేం చేశారు? ఈ విషయాలన్నీ ప్రశాంత్ కిషోర్కి తెలుసు. ఎందుకంటే ఐప్యాక్ తరఫున ఆయనే ఆ రోజున పనిచేసింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన ఇవాళ స్పష్టంగా బల్లగుద్ది ఏం చెప్తున్నాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో గెలిచేటువంటి అవకాశం లేదు అని. ఏమిటి సందర్భం? హైదరాబాద్లో నిన్న న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక వారు హైదరాబాద్ డైలాగ్స్ అనేటువంటి ఒక సదస్సు నిర్వహించారండి. ఆ సదస్సులో మరి ప్రధాన అతిథిగా ప్రశాంత్ కిషోర్ వచ్చారు. Prashant Kishor IPAC, Indian Political Action Committee అనేటువంటి సంస్థని ప్రారంభించిన విషయం, అనేక అనేక పార్టీలకు దేశంలో పనిచేసిన విషయం తెలుసు. లాస్ట్ టైం అయినా 2019లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి పనిచేశారు. ఆ తర్వాత కాలంలో కూడా మరికొన్ని పార్టీలు కూడా పనిచేశారు, డిఎంకేకి పనిచేశారు తమిళనాడులో కూడా. అయితే ఆ తర్వాత ఆయన ఈ active political strategy to political parties ఆ కార్యక్రమం నుంచి వైదొలగి తాను సొంతంగా ఏదో చేయాలి తన సొంత రాష్ట్రానికి బీహార్కి అని చెప్పి అక్కడికి వెళ్ళాడు ఆయన. అక్కడ జన స్వరాజ్ అని చెప్పి ఒక సంస్థను నెలకొల్పి 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టాడు. ప్రస్తుతం ఆ కార్యక్రమంలో ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఐప్యాక్ ఇప్పటికీ కూడా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తుందండి. అయితే Prashant Kishor గారికి దాంట్లో వాటా ఉన్నది ఇప్పటికీ, కానీ ఆయన అందులో యాక్టివ్ పాత్ర పోషించటం వల్ల దాన్ని ఇప్పుడు రిషి రాజ్ అనేటువంటి ఈయన సహచరుడు మరొక ఆయన నిర్వహిస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలోనే ఇప్పుడు ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఐప్యాక్ పనిచేస్తుంది. సో ఇది కాంటెక్స్ట్. ఇది ఈ సందర్భంలో ప్రశాంత్ కిషోర్ అంత తేలిగ్గా ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి ఇష్టపడ్డు, ఎస్పెషల్లీ ఏపీ మీద. ఈ మధ్యకాలంలో ఆయన ఇండిపెండెంట్గా ఉన్నాడు కాబట్టి నేషనల్ పాలిటిక్స్ మీద బాగా మాట్లాడుతున్నాడు. చాలా సదస్సుల్లో మాట్లాడినప్పుడు ఎందుకు బీజేపీ మరొకసారి గెలిచే అవకాశం ఉంది, బీజేపీకి ఉన్నటువంటి బలాలేంటి, కాంగ్రెస్ పార్టీ ఇతర ప్రతిపక్షాలకి ఉన్నటువంటి బలహీనతలేంటి అనే విషయం మీద చాలా స్పష్టంగా చాలా చోట్ల అనలైజ్ చేస్తున్నాడు. అయితే ఫర్ the first time హైదరాబాద్లో పెట్టడం వల్ల, ఆయన స్పష్టంగా ఈ ప్రశ్న వేయడం వల్ల, ఏపీలో ఏమిటి పరిస్థితి అనే విషయాన్ని మాట్లాడడం వల్ల ఆయన దీని మీద సమాధానం చెప్పాడు. ఏమన్నాడండి ఆయన, ఒకసారి చదువుతాను నేను. ఏమన్నాడు ఆయన? ఏస్ పొలిటికల్ స్ట్రాటజిస్ట్, ఏమంటే నేను only English New Indian Express ఎవరైతే ఈ కార్యక్రమం నిర్వహించారో ఆ పత్రికలో వచ్చినటువంటి వార్తలు, వారు x.comలో ట్విట్టర్లో వాళ్ళు పెట్టినటువంటి అంశాల మీద చదువుతున్నా. తెలుగు పేపర్లో కూడా వచ్చింది ఇది, జ్యోతిలో వచ్చింది పెద్ద వార్త, ఈనాళ్ళ కారణం తెలియదు కానీ చిన్న వార్త వేసుకున్నారు, ఇక మిగతా పేపర్లో కూడా వచ్చింది. బట్ అథెంటిక్గా ఉంటుందని నేను ఓన్లీ న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ అనే పత్రికను తీసుకున్నాను. ఏమంటారు వాళ్ళు? Ace political strategist Prashant Kishor, who played a key role in YSRC chief YS Jaganmohan Reddy's massive victory in 2019, has predicted that the Andhra Pradesh chief minister is going to lose big. అది ఆపరేటివ్ వర్డ్, అది కీలకమైన పదం. Is going to lose big, పెద్ద ఎత్తున ఓటమి పాలవబోతున్నాడు. Is going to lose big in the ensuing assembly elections. అది వీళ్ళు రాసింది ఇండియన్ ఎక్స్ప్రెస్లో.